హరే కృష్ణ. నిన్న బాన్సువాడ హనుమాన్ వ్యాయామశాలలో ఇస్కాన్ సత్సంగ్ చాలా రంగరంగ వైభవంగా జరిగింది. ఇటు కార్యక్రమానికి బొంబాయి ఇస్కాన్ వ్యవస్థాపకులు శ్రీ ప్రభుజీ గారు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి చాలా బ్రహ్మాండమైన విషయాలను తెలియజేశారు. భగవద్గీత, భాగవతం దేనికి ఉపయోగపడుతుంది, ఎందుకు మనం చదవాలి, దానితోటి ఏమి లాభాలున్నాయి అనేటి విషయాల మీద చాలా క్లుప్తంగా తెలియజేశారు. అదేవిధంగా నిజామాబాద్ ఇస్కాన్ వ్యవస్థాపకులు సిద్ధ బలరాం ప్రభుజీ గారు కూడా రావటం జరిగింది. అదేవిధంగా బోధన్ ఇస్కాన్ ప్రభుజీలు, కామారెడ్డి ఇస్కాన్ ప్రభుజీలు, నిజామాబాద్ ఇస్కాన్ ప్రభుజీలు ఇటు కార్యక్రమంకి రావడం జరిగింది. ఇటు కార్యక్రమంలో నిన్న రాత్రి అల్పదాతలుగా కంకనాల అరవింద స్వామి దాతలుగా నిలిచారు. అదేవిధంగా దయా లక్ష్మణ్ స్వామి కూడా భక్తులకు స్వీట్లు దాతలు చేశారు. భక్తులు చాలా పెద్ద ఎత్తున ఇటు కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. మరి ఈరోజు ఎంతో శుభదినం. శ్రీకృష్ణ పరమాత్ముంది ఇస్కాన్ సత్సంగం ఏర్పాటు చేయాలి, ఇక్కడ కూడా జగన్నాథ స్వామి రథ రథయాత్ర చేయాలి అనేటువంటి సంకల్పంతో చాలా సార్లు ఇక్కడికి వచ్చినప్పటికీ మరి వారికి సరైన ఇది దొరకకపోవడం వల్ల వారు ఎంతో శ్రమించి మళ్ళీ తర్వాత మరి మా బృందాన్ని కలవడం జరిగింది. కలిసినాక మేము ఎంతో ఆనందపడ్డాం. మరి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే బాన్సువాడకు వస్తా అంటే మరి మా అంత అదృష్టం ఇంకొకరి దొరకది. మరి దీన్ని మేము తప్పకుండా వాడుకుంటాం, మాకు ఖచ్చితంగా కావాలని చెప్పేసి మరి ఆ రోజు పెద్దలు పూజ్యులు గౌరవనీయులు సిద్ధ బలరాం మరి దానికి మా వెంకటదాస్ ప్రభుజీ గారు మరి నిజంగా మరి వారు ఇక్కడ స్థానికులు కాకుండా మరి కామారెడ్డిలో ఉంటూ మరి ప్రతి రెండు రోజులకు మూడు రోజులకు ఇక్కడికి వచ్చి మా అందరినీ చైతన్యం చేయడానికి వారు శాయశక్తిగా కృషి చేసి మరి ఈ సంస్థను ఇక్కడ ఇస్కాన్ ప్రతి శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుండి పది గంటల వరకు, తొమ్మిది గంటల వరకు మన ప్రభు పరమాత్మని కీర్తనలు, ప్రవచనము, భాగవతము అన్ని కార్యక్రమాలు జరుపుకొని పది నుండి పది తొమ్మిది నుండి పది గంటల వరకు అల్పాహారం స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళేటటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి దాని కొరకు కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. మీ ఆశీర్వాదం కూడా మాకు కావాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము చాలా పిల్లలం. మరి మాకు ఇస్కాన్లో మేము గత ఒక ఇరవై సంవత్సరాల కింద బెంగళూరు వెళ్ళినప్పుడు మరి అప్పటి నుండి మాకు ఇస్కాన్ రావాలి రావాలి అని చెప్పేసి సంకల్పం చేసుకున్నాం. మరి సాక్షాత్ భగవంతుడు మాకు ఇక్కడికి పంపించింది అనుకొని చెప్పి మేము ప్రతి శుక్రవారాన్ని ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటాం. ప్రభుజీ గారు బొంబాయి పట్టణం అనుకుంటున్నారు మీరందరూ, కానీ కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్ మన పట్టణానికి చెందినటువంటి వారే ప్రభుజీ గారు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.